ధన సంపాదనకి విశేషమైన స్థానముంది. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో ధనం లేనిదే ఏ పని కూడా చేయలేము. మన పనులు కావాలన్నా, ఎదుటివారు మనకి విలువ ఇవ్వాలన్నా, సమాజంలో మనకొక గుర్తింపు ఉండాలన్నా ప్రతిదీ కూడా ధనంతోనే ముడిపడుంది. అయితే ఎప్పుడూ కూడా అధికతనం కావాల్సి వచ్చినప్పుడు నాకు అప్పు కావాలి, ఎక్కువ డబ్బులు ఎక్కడైనా అప్పు దొరికితే బాగుండు, ఇలా నెగటివ్గా కాకుండా ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించడం వల్ల విశేషంగా ధనం సంపాదించవచ్చు అని జ్యోతిష్యశాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంటే మీకు సంపాదించే దాంట్లోనే అధికంగా ధనం రావాలని, మీ సంపాదన పెరగాలని విధంగా ఆలోచించండి. ఇలా ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు మీరింకొకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారని పండితులు వివరిస్తున్నారు. అయితే అధికంగా ధనాన్ని ఆకర్షించడానికి ఇప్పుడు మేము ఆసక్తికరమైన ఒక చిన్న పరిహారం చెప్పబోతున్నాము. ఇది నమ్మి విశ్వాసంతో చేస్తే పూర్తిగా వంద శాతం ఫలితం ఇస్తుంది. మరి ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక పరిహారం ఎలా చెయ్యాలో చూద్దాం. ఈ పరిహారాన్ని పూర్తిగా విశ్వాసంతో చేసినట్లయితే నాలుగు వైపుల నుంచి ధనం వచ్చేందుకు అవకాశముంటుంది. అయితే మేం ఉద్యోగం చేస్తున్నాం, మా సంపాదన ఇంతే ఉంటుంది అంటే మీరు విశ్వాసంతో చేసినట్లయితే ఏదో ఒక రూపంలో, చిట్టిల రూపంలో కానీ, లేదా మీరొచ్చేసి ఉద్యోగంలో మీకు బోనస్ రావడం, ఇలా మీకు ఏదైనా ధనానికి సంబంధించిన మార్గముంటే అటువైపు నుంచి ధనం వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని అమావాస్య లేదా శుక్రవారం లేదా పౌర్ణమి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత చేసుకోవాలి. దాల్చిన చెక్క ఈ పదార్థం మనకి వంటగదిలో ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. అయితే ఈ దాల్చిన చెక్క ముక్కని ఆరు అంగుళాలు ఉండే విధంగా ఆరు దాల్చిన చెక్క ముక్కలను తీసుకోవాలి. ఈ దాల్చిన చెక్క ముక్కలన్నీ కూడా పచ్చి ఆవుపాలలో ముంచి తీయాలి. అంటే పాలు కాచక్కర్లేదు, పచ్చిపాలలో ముంచొచ్చు. తర్వాత తడిపోవడానికి కొద్దిగా ఆరబెట్టండి. కొంచెంసేపు ఆరిన తర్వాత వీటికి కొద్దిగా రోజ్ సెంట్ కానీ చందనం సెంట్ కానీ రాయండి. ఎర్ర కలర్ దారం తీసుకొని ఆ దాల్చిన చెక్క ముక్కలకి తొమ్మిది సార్లు అంటే తొమ్మిది రౌండ్లు వచ్చేలా చుట్టండి. దీనికి గంధంతో బొట్టు పెట్టి ధూపం చూపించి మీ ఆర్థికపరమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పుకొని అదే ఎర్రదారంతో ఇంటి లోపలవైపు గుమ్మంపైన కట్టాలి. ఇలా కట్టిన తర్వాత కనకధారా స్తోత్రం కాని లక్ష్మీ అష్టోత్తరం కాని మీకు లక్ష్మీదేవికి సంబంధించినది ఏదైనా చదవండి. చదవడం రానివారు వినడానికి ప్రయత్నించండి. ఈ కట్టిన యొక్క దాల్చిన చెక్కని ఇరవై ఏడు రోజుల తర్వాత మార్చే విధంగా చూసుకోండి. పౌర్ణమికి కడితే మళ్లీ పౌర్ణమికి మార్చండి, అమావాస్యకి కడితే మళ్లీ అమావాస్యకి మార్చండి. అది శుక్రవారం కడితే ఇరవై ఏడు రోజులు పూర్తయ్యేలా చూసుకొని ఒక శుక్రవారం రోజున మార్చండి. అంటే మీరు కట్టిన రోజును విడిచిపెట్టేసి తర్వాత ఇరవై ఏడు రోజులు పూర్తయ్యేలా చూసుకోండి. మళ్లీ ఈ పరిహారాన్ని ఇల్లు శుద్ధి చేసుకొని మళ్లీ ఇంకొక పౌర్ణమి, అమావాస్య లేదా ఒక శుక్రవారం రోజు చూసుకొని మళ్లీ చేసుకోవచ్చు. ఇలా తీసేసిన దాల్చిన చెక్కని ఏదైనా పారే నీళ్లలో వేయండి, లేదంటే ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదల్లో వేయండి.